మేము వీడియోస్ మీ మొబైల్ చేసుకోండి ఇంట్లో ప్రతి గదిలోనూ వస్తువులను వాస్తు ప్రకారం అమర్చుకుంటే చెప్తారు పడక గదిలో ఏ వస్తువులు పెట్టొచ్చు ఏవి పెట్టకూడదు ఎలా పెట్టాలి అనే విషయాలను తెలుసుకుందాం దేవుడి ఫోటోలు లేచిన వెంటనే చూసుకోవడానికి చిన్న దేవుడి ఫోటో పెట్టుకోవచ్చు కానీ పూజలు చేసే విగ్రహాలను పడకగదిలో పెట్టడం అనేది శాస్త్రం ప్రకారం పెట్టకూడదు పడకగదిలో పూజలు నిషిద్ధమని లైంగిక కార్యకలాపాలు జరిగే గదిలో దేవుని విగ్రహాలు పెట్టి పూజ చేయకూడదు అని హిందూ ధర్మం చెప్తోంది అద్దం పడక గదిలో పక్కకు ఎదురుగా అద్దం ఉండవచ్చు అద్దం డ్రెస్సింగ్ టేబుల్ ఇలాంటివి మంచానికి తలవైపు వైపుగాని కాళ్ళవైపు వైపు గాని ఉండకూడదు ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో ఉంటే కూడా దానికి తెరవేసి ఉంచండి అక్వేరియం నీళ్లకు సంబంధించిన ఫోటోలు పడక గదిలో అక్వేరియం నీళ్లకు సంబంధించిన ఫోటోలు ఉంచకూడదని దీనివలన భార్య భర్తల మధ్య గొడవ చురికే అవకాశం ఉందని వాస్తు నిపుణులు చెప్తున్నారు ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి